అందరికీ నమస్కారం అండి. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ దగ్గర 430 గజాల ఇండిపెండెంట్ బిగ్ హౌస్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే సేల్కి వచ్చిందనమాట. ఇప్పుడు ఇది మనకి ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ కాస్టే సుమారుగా మనకి 6,50,00,000 పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి. కానీ ఇప్పుడు మనకి ఇది బిల్డింగ్తో కలిపి బ్యాంక్ ఆప్షన్లో కేవలం 4,75,00,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి సుమారు హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుందండి. అలానే ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి బందర్ రోడ్ అనేది ఉందన్నమాట. సో మంచి పాష్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒకటైన కేపీ నగర్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట అండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి 52 అండి, లోతు వచ్చేసరికి 75 అనమాట. సో ఇది మొత్తంగా 430 గజాలు అండి. ఇందుట్లో మనకి బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. అలానే కార్ పార్కింగ్ కూడా ఇచ్చారనమాట అండి. సో చూడొచ్చు, చుట్టూ అంతా కూడా మనకి సెట్ బ్యాక్స్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ చూడొచ్చండి, త్రిబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వచ్చింది కాబట్టి ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. సో ఇక్కడ మనకి తక్కువలో తక్కువ ల్యాండ్ కాస్ట్ చూసుకున్నా కానీ గజం సుమారుగా మనకి 1,50,000 పైనే ఉందండి. ఆ లెక్కన మనకి 430 గజాలు చూసుకుంటే 6,50,00,000 పైన వాల్యూ అనేది చేసిద్దండి ఉట్టి ల్యాండే. ఇప్పుడు మనకి బిల్డింగ్తో కలిపి కేవలం 4,75,00,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. అంటే ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఒక మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి.
వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో వచ్చిందనమాట అండి. సో మంచి ఆఫర్ ప్రైస్లో బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో అది కూడా మనకి Benz circle class and decent ఏరియాలో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్కి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.